కరెక్ట్ గా 4 కిలోమీటర్లు వరుసగా నడవలేని సావదచ్చిన ఎదవు నువ్వు ఈరోజు మాట్లాడుతా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఈ 40 రోజులు ఆగు, ఈ 40 రోజులు రాజకీయాలు మాట్లాడుకుందాం. ఈ 40 రోజులు నువ్వేం చేసావు డెవలప్మెంట్, నేనేం చేశాను, నేను 3 సంవత్సరాల్లో నేనేం చేశానో మాట్లాడుకుందాం. ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయిన 24 అవర్స్ తర్వాత తేల్చుకుందాం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తేల్చుకుందాం. ఎంత దూరమైన పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు గాని నా కార్యకర్తలకు సంబంధించి ఎంతవరకు పోవటానికి ఉన్నాం. సొంత మండలంలో ఇక్కడ ఒక వరకపూడిశెల ప్రాజెక్టు ఉంది, దీనికోసం అనుమతులు తీసుకురావాలని ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. సిగ్గు లేక ఈరోజు చెయ్యటం చేతగాక ముండ ఏడుపులు ఏడుచుకుంటూ ఎదవలాగా ఈరోజు కూర్చొని నిన్నేదో మాట్లాడుతా ఉన్నాడు. నువ్వేం చేశావు నీకు అవకాశం ఉన్నప్పుడు? నీవు గాని ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్న బ్రహ్మారెడ్డిని అడుగుతా ఉన్నాను, మీ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. మీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వేం పీకేవని అడుగుతా ఉన్నాను. చేతగాని ఎదవు నువ్వు. ఈరోజు ఎవడో డబ్బులు ఇస్తే అడక్కదెంగి అడుక్కొని వచ్చి ఈరోజు గ్రామాల్లో రెచ్చగొట్టి గుంటూరులో దాక్కున్నావు. ఎవడో డబ్బులు ఇస్తే ఈ రోజు వచ్చావు. ఈ 40 రోజులు ఉంటావు, మళ్ళీ నువ్వు మాచర్ల వదిలిపోయే రోజు దగ్గరలో ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.